యేసువా వందనం, యేసువా స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord.
యేసువా వందనం, యేసువా స్తోత్రం, హల్లెలూయా, Praise the Lord.
దీవెనకరంగా ఉండటం సువార్తీకరణ. నువ్వు బైబిల్ పట్టుకొని బోధించనవసరం లేదు. నీ ఆశీర్వాదాన్ని ఇతరులకు నువ్వు ఒక ఆశీర్వాదకరంగా ఉంటే, ఇతరులకు నువ్వు ఒక ఆశగా ఉంటే, ఇతరులకు నువ్వు ఒక వెలుగుగా ఉంటే, ఇతన్ని నమ్ముకుంటే మనం బాగుపడతాము, ఇతని మాట నమ్మితే మనకి భయమే ఉండదు. అది ఆ సత్యాన్ని తెలుసుకుంటే అదే సువార్తీకరణ. Praise the Lord.
Praise the Lord.
నిర్గమకాండం 3వ అధ్యాయం 4వ వాక్యం నుంచి మనం చదివితే మోషేను దేవుడు పిలిచాడు. మండుచున్న పొదలో నుండి మోషేను దేవుడు పిలిచాడు. ఎందుకు? తన ప్రజలకు విడుదల కలగజేయటానికి, పాప బానిసత్వములో నుంచి, శారీరక ఆ హింస నుండి తన ప్రజలను విడిపించడానికి దేవుడు మోషేను పిలిచాడు. నా ప్రజల బాధలు కన్నార చూశాను నేను. ఆ ఐగుప్తీయుల ఇనుప సంకెళ్ల నుండి వారికి విడుదల కలగజేయటానికి నేను నిన్ను పిలుస్తూ ఉన్నా అని చెప్పేసి మోషేను పిలిచాడు దేవుడు. ఈరోజు నువ్వు నేను కూడా మోషేలాగా పిలువబడుతూ ఉన్నాం. ఎందుకు? ఇతరులకు విడుదల కలగజేయటానికి. దేని నుంచి విడుదల? చాలామంది సాతాను శక్తుల్లో మునిగి ఉన్నారు, దుష్ట శక్తులు ఆవరించి ఉన్నాయి. చాలామంది హింసింపబడుతున్నారు, చాలామంది అన్యాయానికి గురవుతున్నారు, చాలామంది దోచుకోబడుతున్నారు, చాలామంది మోసానికి గురవుతున్నారు. దేవునికి ఇచ్చిన ఉద్యోగాన్ని బట్టి, దేవునికి ఇచ్చిన అంతస్తును బట్టి, దేవునికి ఇచ్చిన ఉన్నతమైన జీవితాన్ని బట్టి, దేవుడిచ్చిన డబ్బు ధనాన్ని బట్టి ఎంతమందికి నువ్వు విడుదల కలగజేస్తూ ఉన్నావు? ఇది సువార్తీకరణ అంటే ఒక గురువులాగా అమ్మగారులాగా దేశాలు వదిలిపెట్టి పోనవసరం లేదమ్మా. నువ్వు జీవిస్తున్నటువంటి కుటుంబంలో, నువ్వు చేస్తున్నటువంటి ఉద్యోగం చేసే ప్రాంతంలో నీ వలన ఎవరికైనా విడుదల దొరుకుతుందా? నీ వల్ల ఎవరైనా చెరలో నుండి బయటకు వస్తున్నారా? నువ్వు ఒక అత్తగా నీ కోడలు సంతోషంగా ఉంటే అదే సువార్తీకరణ. నువ్వు ఒక కోడలుగా మీ అత్తగారు సంతోషంగా ఉంటే అదే సువార్తీకరణ. ముందు నీ కుటుంబం బాగుపడితే చాలు, ఇదే సువార్తీకరణ. హల్లెలూయా.
Hallelujah.
ఇతరులను పీడించకోకుండా, ఇతరులని నాశనానికి గురి చేయకుండా, ఇతరులను వేదనకి గురి చేయకుండా ఇతరులను బాధలకు గురి చేయకుండా, ఇతరులను దుఃఖానికి గురి చేయకుండా, నా వల్ల ఒకరు సంతోషంగా ఉంటే చాలని కోరుకుంటే అదే నిజమైనటువంటి సువార్తీకరణ. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
యేసువా వందనం, యేసువా స్తోత్రం, హల్లెలూయా.
యేసువా వందనం. యేసువా స్తోత్రం. హల్లెలూయా.
యెహోషువ గ్రంథము 1వ అధ్యాయం 5వ వాక్యంలో మనం చదివినట్లయితే యెహోషువను దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఎందుకు యెహోషువను దేవుడు పిలుస్తున్నాడంటే తన ప్రజలను ముందుకు నడిపించడానికి, తాను వాగ్దానం చేసినటువంటి కనాను దేశానికి నడిపించడానికి దేవుడు యెహోషువను పిలుస్తూ ఉన్నాడు. నా ప్రజలను నడిపించడానికి నువ్వు ముందుకు రా, నేను నీకు తోడుగా ఉంటాను, నేను నీకు అండగా ఉంటాను, నిన్ను వదిలిపెట్టను. మోషేకి ఏ విధంగా తోడుగా ఉన్నానో నీకు కూడా నేను తోడుగా ఉంటాను. నువ్వు నా ప్రజలను నడిపించాలి, నా ప్రజలను ముందుకు నడిపించాలి. సువార్తీకరణ అంటే ఇదే. యెహోషువలాగా నువ్వు 6 లక్షల మందిని నడిపించనవసరం లేదు. నీ కుటుంబంలో ఉన్న 6గురిని నడిపిస్తే చాలు, ముగ్గురిని నడిపిస్తే చాలు. హల్లెలూయా, Praise the Lord, Hallelujah.
Hallelujah. Praise the Lord. Hallelujah.
ముందుకు నడిపించాలి. ఏ ముందుకి? ఏట్లోకో వాగులోకో గుంటలోకో కాదు, దేవుని దగ్గరికి నడిపించగలగాలి, సత్యంలోకి నడిపించగలగాలి, పరిశుద్ధతలోకి నడిపించగలగాలి, స్వస్థతలోకి నడిపించగలగాలి. నువ్వు ఒక మాట చెప్తే చాలు, వాళ్ళు ఇక్కడ దేవుని నమ్ముకొని స్వస్థత పొందుతారు. ఈరోజు చాలామంది మన చుట్టుపక్కల అన్యులు ఉన్నారు, వేదనలు ఉన్నారు. అమ్మా, ఆ కరుణగిరి వెళ్ళి దేవుని మొక్కుకో తల్లి, దేవుడు నీకు గర్భఫలాన్ని ఇస్తాడు, దేవుడు నీకు స్వస్థతనిస్తాడు అని మనం ఒక్క మాట చెప్తే ఆ మాటను పట్టుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ దండం పెట్టుకొని ఎంతమందో మేలులు పొందుతున్నారు. అప్పుడు నువ్వు ఒక సువార్థికురాలు అవుతున్నావు, అప్పుడు నువ్వు ఒక సువార్థికుడు అవుతున్నావు. ఇదే సువార్థీకరణ అంటే. హల్లెలూయా, Praise the Lord.
Hallelujah. Praise the Lord.
యెహోషువలాగా ఇతరులను నడిపించేవాడు సువార్థికుడై ఉండాలి. అబ్రహాములాగా ఇతరులకు ఆశీర్వాదకరంగా ఉండాలి. మోషేలాగా ఇతరులకు విడుదల కలగజేయాలి. నా వల్ల ఒకళ్ళు విడుదల పొందాలి. ఎక్కడి నుంచి సాధ్యమైన, నాకు ఏ విధంగా సాధ్యమైందో ఆ విధంగా. Praise the lord, హల్లెలూయా, యేసువా వందనం.
యేసువా వందనం.
దీనికోసమే దేవుడు పిలుస్తూ ఉన్నాడు. ఆ పాత నిబంధన గ్రంథంలో దేవుడు ఎంతమందినో ఎన్నుకున్నాడో, పిలిచాడో, పంపించాడో, నడిపించాడో, తన మహిమ కోసం దేవుడు వాడుకున్నాడు. ఈరోజు మొదటి పఠనంలో మీరు వింటున్నారు కదా, ఎవరిని నేను పంపిస్తాను, నా దూతగా ఎవరు వెళ్తారు అని దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఇగో యెషయా ప్రవక్త ముందుకు వచ్చాడు, నేనున్నానుగా ప్రభువా, నన్ను పంపండి అయ్యా.
దేవుడి రోజు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఈరోజు మనకి మన తిరుసభలో గురువులు చాలా తక్కువైపోతున్నారు, అమ్మగారులు తక్కువైపోతున్నారు, బ్రదర్లు తక్కువైపోతున్నారు, దైవ పిలుపు అనేది తక్కువైపోతుంది. ఈ సువార్థికులు దేవుని సేవ చేసేవాళ్ళు కరువైపోతున్నారు, ఇంటికి ఇద్దరు అవుతున్నారు. వెనకట ఇంటికి ఎంతమంది ఉండేవారు? 10 సంవత్సరాల క్రితం నలుగురు ఉండేవారు, 20 సంవత్సరాల క్రితం 10 మంది ఉండేవారు. ఇప్పుడు ఇద్దరు ఇద్దరు ఇంటికి ముద్దు అంటున్నారు. ఇంకొంతకాలం పోతే ఇద్దరు కూడా వద్దు, ఒకటి చాలే అంటారు. ఆ కాలం వస్తుంది. ఇంకా కొద్ది ముందు పోతే అసలు పిల్లలే వద్దంటున్నారు. సాతాను ప్రపంచం ఇది. ఇంటికి ఇద్దరు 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 ఏం కావాలో తల్లిదండ్రులు ఏం కోరుకుంటున్నారు? ఒకడు డాక్టరు, ఒకడు ఇంజనీర్. ఈ తల్లిదండ్రుల కోరికలు. ప్రార్థన, స్వామి నా కొడుకు డాక్టర్ కావాలి, నా కొడుకు నా కూతురు ఇంజనీర్ కావాలి, ఇద్దరు చాలు. మరి దేవుని సేవ ఎవరు చేస్తారు? Praise the Lord, hallelujah.
Hallelujah.
మదిర్లో ఒకరోజు మదిర్లో ఆదివారం ప్రసంగం చెప్తూ, నేను ఒకటి ఇట్లా, రే నువ్వు పోవచ్చు గారా, రే నువ్వు గురువు కావటానికి పోవచ్చు గారా అంటే వాడు చెప్పిన సమాధానం, నేనే పాపం చేసింది సార్ అన్నాడు. నేనే పాపం చేసింది సార్, నన్ను సాములు పొమ్మంటున్నారని. ఈరోజు పిల్లల పరిస్థితి అట్లా ఉంది. అంటే పాపం చేసిన వాళ్ళందరూ సాములు అవుతారు. Praise the Lord, hallelujah.
The Lord. Hallelujah.
ఈ సువార్థీకరణ కోసం ఎవరు పోతారు? దేవుడు వేదన పడుతున్నాడు. నా పేరు తెలియనటువంటి ప్రజలు ఎంతమంది ఉన్నారు, రక్షణ పొందని ప్రజలు లక్షల కొలదిగా ఉన్నారు. మారుమూల గ్రామాలలో, వీధి వెలుపల ప్రాంతాలలో చాలా మంది ఉన్నారు. ఇంకా దేవుడంటే తెలియనటువంటి వారు, దేవుడంటే ఎరగనటువంటి వారు, ఆ సత్యం అంటే తెలియనటువంటి వారు, ఇంకా ఆ సత్యములో అంధకారములో మగ్గుతున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా దేవుడు ఉన్నాడు. ఆ దేవుడు దయగలిగిన దేవుడు, కరుణ కలిగిన దేవుడు, జాలి కలిగిన దేవుడు. ఎంత ఘోర పాపినైనా క్షమించి దగ్గరకు చేర్చుకొని దీవించే దేవుడు ఉన్నాడు, రక్షించే దేవుడు ఉన్నాడు. ఈ చెప్పడానికి ఎంతమంది ముందుకు వస్తున్నారు? ఈరోజు యూరోప్, అమెరికా, యూరోప్ దేశాల్లో గుళ్ళన్నీ కూడా మూతలు పడుతున్నాయి. Praise the Lord, hallelujah.
The Lord. Hallelujah.
మన కోసం ఎక్కడి నుంచి సువార్థికులు వచ్చారో అక్కడిక్కడ గురువులు కరువైపోతున్నారు. ఒక ఇంటికి ఒక చాలా పోయిన సంవత్సరం మన బిషప్ గారు మన మేత్రాసనంలో సెమినరీ, మైనర్ సెమినరీ ప్రారంభించుదామని ప్లాన్ చేస్తే ముందుకు వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. ఆ మైనర్ సెమినరీ స్టార్ట్ చేయలేకపోయారు. తల్లిదండ్రులు పిల్లల్ని ప్రోత్సహించడం లేదు. పిల్లలకి కూడా గురువు కావాలి, ఒక కన్యాస్త్రీ కావాలి, ఒక సువార్థికుని కావాలి, దేవుని సేవ చేయాలి అన్నటువంటి ఆలోచన అనేది కొరబడిపోతూ ఉంది. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
యేసువా వందనం.
యేసువా వందనం.
దేవుని ప్రేమ చూడు, తన కుమారుణ్ణి ఈ లోకాన్ని పంపించారు. యోహాను శుభవార్త 3వ అధ్యాయం 16 వాక్యాలు మనం చదువుతాము. దేవుడు ఈ లోకం ఎంతగానో ప్రేమించి ఈ లోక రక్షణార్థం తన ఏకైక కుమారుణ్ణి ఈ లోకానికి అనుగ్రహించాడు. దేవుడు గొప్ప త్యాగం చేశాడు. తన అద్వితీయమైనటువంటి కుమారుణ్ణి మన రక్షణ కోసం ఆయన ఈ లోకాన్ని పంపించున్నాడు. అది దేవుని యొక్క ప్రేమ. ఈ లోకం మీద ప్రేమ. ఈ లోకంలో మానవులందరూ కూడా రక్షింపబడాలి, ఏ ఒక్కరు కూడా నశించిపోకూడదు. అందుకని ఆయన ప్రేమ. ఈ లూకా సువార్త 15వ అధ్యాయంలో ఒకడికి 100 గొర్రెలు ఉంటే ఆ 100 గొర్రెల్లో ఒకటి తప్పిపోతే ఆ తప్పిపోయిన గొర్రె కోసం 99 వదిలిపెట్టి పోతున్నాడు ఆయన. దేవుని ప్రేమ ఇది. Hallelujah.
Hallelujah.
Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
దేవుడు తన కుమారుని పంపించాడు ఈ లోక రక్షణార్థం. మన దేశానికి ఎవరెవరు వచ్చారు? 52వ సంవత్సరంలో, క్రీస్తు శకము 52వ సంవత్సరంలో పునీత థామస్ గారు, 12 మంది అపోస్తుల్లో ఒకడైనటువంటి పునీత థామస్ గారు మన దేశానికి వచ్చి ఈ సువార్త విత్తనాలు చల్లాడు. ఆయన వేసినటువంటి పునాది ఈరోజు ఈ దేవాలయం కానీ, ఈ సంఘం కానీ, ఈ తిరుసభ కానీ భారతదేశంలో. తర్వాత థామస్ గారు ఒక్కళ్ళే వచ్చారు. తర్వాత ఎవరు వచ్చారు మనకి సువార్తను బోధించడానికి? ఒక గొప్ప వ్యక్తి పునీత శౌరివారు. శౌరివారు ఎంత దృఢ సంకల్పంతో ఎన్ని బాధలకు కష్టాలకు ఓర్చి ఆయన సువార్తను బోధించారు. ఆయన శరీరము కృషించిపోకుండా గోవాలో ఇంకా ఉంది ఆయన శరీరం. సుమారు 500 సంవత్సరాలు దాటుతున్నా కానీ ఆయన శరీరం తాలూకు ఇంకా ఉంది. అది ఆ సువార్తకున్నటువంటి గొప్పతనం. దేవునికి మహిమార్థమై ఆయన చేసిన త్యాగానికి, ఆయనకి దేవుని మీద ఉన్న ప్రేమకు గుర్తుగా ఆయన శరీరాన్ని దేవుడు ఇంకా మన దర్శనార్థం, మన విశ్వాసం పెరగటానికి, ఆ దేవుని గొప్పతనం తెలుసుకోవటానికి ఆ శౌరివారి శరీరం ఇంకా గోవాలో భద్రపరచబడి ఉంది. అది ఇంకా శిథిలమైపోకుండా ఉందని అంటే అది దేవుని గొప్పతనానికి, దేవుని శక్తికి నిదర్శనం. ఆ పునీతుడు చేసినటువంటి సేవకు ప్రతిఫలము అది. సువార్త యొక్క గొప్పతనం. Praise the Lord.
Praise the Lord.
Hallelujah.
Hallelujah.
యేసువా వందన.